ఐదు వేల సంవత్సరాల తర్వాత రామేశ్వరం సముద్రంలో మేఘనాథుని అవశేషాలు కనుగొనబడినప్పుడు అక్కడి దృశ్యాన్ని చూసిన వారందరూ షాక్కి గురయ్యారు. ఇంతకు అక్కడేం జరిగింది? ఈ వీడియోని స్టార్ట్ చేసే ముందు మీరు శ్రీరాముని నిజమైన భక్తులైతే కమెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని వ్రాయండి. రామసేతు కోసం వెతకడానికి భారత ప్రభుత్వం కొంతమంది డైవర్లను పంపించింది. అప్పుడు అసలు కథ ప్రారంభమైంది. ఆ డైవర్లు రామేశ్వరం సముద్రంలో దూకి రామసేతుకు సంబంధించిన అనేక సాక్ష్యాలను కనుగొనడమే వాళ్ల లక్ష్యం. వాళ్ళు సముద్రంలో వెతుకుతున్నారు. అంత చల్లటి నీటిలో ఉన్నా కూడా ఆ డైవర్లకు చెమటలు పడుతున్నాయి. వారు చాలా చోట్ల తేలియాడుతున్న రాళ్లను కనిపెట్టారు. కానీ వారు సముద్రంలోకి లోతుకు వెళ్ళినప్పుడు అక్కడ ఉంచిన శవపేటికను చూశారు. ఆ శవపేటిక శ్రీలంక సరిహద్దుకు అతి సమీపంలో ఉన్నందున డైవర్లందరూ చాలా భయపడ్డారు. అయితే శవపేటికలో ఏళ్లనాటి నిధి ఉందేమో అని అందరూ ఆశ్చర్యపోయారు. ఎలాగోలా ధైర్యం కూడగట్టుకుని శవపేటికను తెరిచారు. శవపేటికలో ఒక పెద్ద కంకాళాన్ని చూసిన తర్వాత అందరికీ గూస్ బంప్స్ వచ్చేశాయి. అకస్మాత్తుగా సముద్రం నలువైపుల నుండి పెద్దగా నవ్వుల శబ్దం రావడం మొదలైంది. డైవర్లంతా చాలా భయపడిపోయారు. ఇంతలోనే ఆ శవపేటిక ఎక్కడికో కనిపించకుండా పోయింది. కానీ కొంతసేపటికి మరోచోట శవపేటిక కనిపించింది. ఆ డైవర్లు శవపేటిక దగ్గరకు వెళ్ళినప్పుడు ఇది ఎవరి మాయాశక్తి వల్ల జరుగుతుందో అని భయపడ్డారు. అయితే ఇప్పుడు ఆ శవపేటికలో ఉన్న ఆ నర కంకాళం ఎవరిది అని అందరి మధ్యలో ఒకటే ప్రశ్న మెదులుతోంది. సముద్రం లోపల అలా నవ్వింది ఎవరు? ఆ శవపేటిక ఎందుకలా మాయమైపోతూ మమ్మల్ని ఆశ్చర్యపరుస్తూ ఉంది? ఇలా ఎన్నో ప్రశ్నలు వాళ్ల మైండ్లో ఉన్నాయి. రామాయణంపై ఎన్నో ఏళ్లుగా పరిశోధనలు చేస్తున్న ఒక ప్రొఫెసర్ డైవర్స్ ద్వారా ఈ సంఘటన గురించి విన్నప్పుడు అతను కూడా షాక్కి గురయ్యాడు. రామాయణంలో అన్ని శక్తులు ఉన్న యోధుడు ఒక్కడే ఉన్నాడు. తన శక్తులతో అనేక రూపాలు ధరించగలిగేవాడు. తన శక్తులతో తన రథాన్ని మాయమయ్యేలా చేయగలడు. మరణించిన తర్వాత కూడా తెగిపడిన తలను అతికించుకుని మరీ కనిపించేవాడు. బిగ్గరగా నవ్వుతూ ఉంటాడు. ఆ మహాయోధుని పేరు ఇంద్రజిత్ అలియాస్ మేఘనాథుడు. రణరంగంలో అందరికీ చెమటలు పట్టించిన రావణుని పెద్ద కుమారుడు. రావణుడి మొదటి భార్య మండోదరి మేఘనాథునికి జన్మనిచ్చింది. అయితే తన కొడుక్కి మేఘనాథ్ అనే పేరు పెట్టడం వెనుక ఒక కథ ఉంది. శాస్త్రాల ప్రకారం మేఘనాథుడు పుట్టినప్పుడు అతని ఏడుపు సాధారణ పిల్లవాడిలా కాదు, మేఘం యొక్క ఉరుములా ఉందట. అందుకే ఆ బిడ్డ పేరు మేఘనాథ్ అని పెట్టారు. మేఘనాథుడు తన తండ్రిలా గొప్ప యోధుడు. అతను ఇంద్రుడిని ఓడించాడు. ఇంద్రుడిని ఓడించినందుకు బ్రహ్మదేవుడు ఇంద్రజిత్ అని పేరు పెట్టాడు. ఒక అధ్యయనం ప్రకారం మేఘనాథుడు రామేశ్వరం సముద్రంలో కూడా తపస్సు చేసేవాడని అంటారు. అయితే సముద్రం లోపల కనిపించిన శవపేటిక నిజంగానే మేఘనాథుడి నరకంకాళమా అని అందరి మదిలో ఇప్పుడు ప్రశ్న మెదులుతోంది.
ఆ తర్వాత శాస్త్రవేత్తలందరూ దీని మీద పరిశోధనలు మొదలుపెట్టారు. అతని కంకాళమే అని నిరూపించడానికి ఆధారాలు కావాలి. ఈ రోజుకి కూడా మేఘనాథుడి కంకాళం శవపేటికలోనే ఉంది అన్న విషయం ఏ చరిత్ర కూడా మనకు చెప్పదు. ఈ రోజుకి ముందు ఈ సంఘటన మీకు తెలిసి ఉండకపోవచ్చు, కానీ ఈ విషయాన్ని వింటే మీరు కూడా షాక్కి గురవుతారు. మేఘనాథుడికి తన తండ్రి అంటే ఎంతో ఇష్టం, భక్తి, గౌరవం కూడా. రాముడు దేవుడని అతనికి తెలుసు. మోక్షం కావాలంటే రాముడిని ఆశ్రయించమని అతని తల్లి మండోదరి చెప్పినప్పుడు కూడా ఆమె మాట వినకుండా తన తండ్రి వైపే నిలబడ్డాడు. లక్ష్మణుడు మేఘనాథునితో యుద్ధం చేసి అతని మొండెం తలను వేరు చేశాడు. ఆ తర్వాత శ్రీరాముడు మేఘనాథుని దేహాన్ని రావణ సైన్యానికి అప్పగించాడు. మేఘనాథుడి మరణాన్ని అతడి భార్య సులోచనకు చెప్పాడు రాముడు. కానీ సులోచన తన భర్త చనిపోయాడని నమ్మలేదు. ఆ తర్వాత సులోచనకు తన భర్త తెగిన చేతిని చూపించాడు. తన భర్త లేకుండా క్షణకాలం కూడా బ్రతకలేను అని చెప్పిందామె. అప్పుడు రావణుడు, నువ్వు ఇంకొంతకాలం ఆగు, మేఘనాథుని తలను వెతికి తీసుకువస్తాను అని చెప్పాడు. కానీ సులోచన రావణుడి మాటల మీద నమ్మకం లేకుండా పోయింది. అప్పుడు రాముడి వద్దకు వెళ్ళమని మండోదరి సులోచనకు సలహా ఇచ్చింది. అతను చాలా దయగలవాడు, అతను ఖచ్చితంగా మీ మాట వింటాడు అని చెప్పింది. అలా సులోచన శ్రీరాముడి దగ్గరకు వెళ్ళింది. నా భర్త శిరస్సును నాకు తిరిగి ఇవ్వండి, నా భర్త చితి మీద నేను కూడా మరణిస్తాను అని చెప్పింది. నా భర్త లేని ఈ లోకంలోని కష్టాలు అనుభవించడం ఇష్టం లేదని చెప్పింది. ఇలాంటి సమయంలో రాముడిని చూడడం అదృష్టమని సులోచన చెప్పింది. తన జన్మకు సార్థకత ఏర్పడిందని ఎంతో సంతోషంతో చెప్పింది. ఇక బతకాలనే కోరిక లేదు కాబట్టి తన భర్త శిరస్సు తనకు ఇవ్వాలని కోరింది. సుగ్రీవుడు మేఘనాథుని తలను తీసుకువచ్చాడు. మేఘనాథుడు తెగిన తలతో నవ్వుతున్నాడు. స్వామి, నువ్వు లేకపోతే నా పవిత్రతను ఎవరూ నమ్మరు అని చెప్పింది సులోచన. ఇలా ఈ శరీరాన్ని ఒక శవపేటికలో పెట్టి రామేశ్వరం సముద్రంలో అతన్ని ధ్యానం చేసిన ప్రదేశంలోనే వదిలేసినట్టు తెలుస్తోంది. అతను తపస్సు చేసే ప్రదేశంలో సులోచన కూడా సతీ సహగమనం చేసింది. కానీ అందరికీ ఒక విషయం తెలియలేదు. రామేశ్వరం సముద్రంలో డైవర్లకు దొరికిన శవపేటిక నిజానికి మేఘనాథుడి శవపేటిక. అయితే ఆ నవ్వు కూడా మేఘనాథుడిదేనా అనే ప్రశ్నకు ఈనాటికి మిస్టరీగానే మిగిలిపోయింది. మేఘనాథుని రహస్యం ఆ సముద్రంలోనే ఉందా? శ్రీలంక నుండి వచ్చిన ఒక వార్త ప్రకారం చాలామంది మత్స్యకారులు అకస్మాత్తుగా సముద్రం లోపల నుండి నవ్వుల శబ్దం వినడం ప్రారంభించారు. చాలాసార్లు వాళ్ళు చాలా లోతుగా వెళ్ళినప్పుడు వాళ్ల పడవలు మునిగిపోతూ ఉంటాయని చెప్పలేరు. అయితే ఇదంతా మేఘనాథుడే చేశారని అంటారు. కొందరు కాదు అని కూడా అంటారు. ఏదేమైనా మేఘనాథుడు ఉన్నాడనే నమ్మకం హిందూ భక్తుల్లో చాలా ఎక్కువగా ఉంది. రామేశ్వరం ఆలయ నిర్మాణం చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఈ ఆలయం మొత్తం దాదాపు పదిహేను ఎకరాల విస్తీర్ణంలో ఉంది. దాని చుట్టూ బలమైన రాతి గోడలున్నాయి. ఈ ఆలయ ప్రవేశ ద్వారం నలభై మీటర్ల ఎత్తులో ఉంటుంది. ఈ ఆలయం దాని ప్రాకారాలు కూడా ఎంతో ప్రసిద్ధి చెందాయి.
చాలా అందమైన ప్రాకారాల్లో నూట ఎనిమిది శివలింగం, గణపతి ఆకృతులు కనిపిస్తాయి. రామేశ్వరం ఆలయం లోపల ఇరవై నాలుగు బావులున్నాయి. ప్రజలు ఈ బావులను పవిత్ర పుణ్యక్షేత్రాలుగా పూజిస్తారు. ఈ పవిత్ర బావుల నీటిలో స్నానం చేయడం వల్ల ప్రజల పాపాలు నశిస్తాయని నమ్ముతారు. ఈ బావులను శ్రీరాముడు తన బాణంతో నిర్మించాడని నమ్ముతారు. రామేశ్వరానికి వెళ్ళాలనుకుంటే నవంబర్ నుంచి ఫిబ్రవరి వరకు మంచి టైం కాబట్టి ఆ సమయంలో వెళ్ళడం చాలా మంచిది కూడా. ఎందుకంటే ఈ సమయంలో ఇక్కడ చలి కానీ వేడి కానీ ఎక్కువగా ఉండదు. రోడ్డు, రైలు, విమాన మార్గాల ద్వారా ఇక్కడికి చేరుకోవచ్చు. మీరు రైలు మార్గంలో వెళ్ళాలనుకుంటే మదురై మీదుగా రైల్లో నేరుగా ఇక్కడికి చేరుకోవచ్చు. మీరు విమానంలో వెళ్ళాలనుకుంటే మదురై విమానాశ్రయంలో దిగి ట్యాక్సీలో వెళ్ళవచ్చు. పదో శతాబ్దం వరకు రామేశ్వరం ఆలయం చిన్న తాటాకుల మండపంలో ఉండేది. ఈ ఆలయానికి ఒక ఋషి నిర్వహించేవారట. ఈ ఆలయాన్ని పన్నెండు పదహారు శతాబ్దాల మధ్య వివిధ రాజులు వాళ్ల వాళ్ల స్టైల్లో నిర్మాణాలు జరిపించారు. రామనాథస్వామి ఆలయాన్ని ద్రవిడ శైలిలో నిర్మించిన ఆలయంగా పిలుస్తారు. కాశీకి వెళ్ళకపోయినా పర్వాలేదు, కానీ రామేశ్వరం వెళ్తామని వెళ్ళకపోతే మహాపాపమని పెద్దలు చెబుతారు. భగవంతుడు అనుగ్రహించి రామేశ్వరం తీసుకువెళ్లాలని కోరుకోవాలట. రామేశ్వర లింగానికి ఉత్తరాన ఉన్న కాశీయాత్రకు ఎంతో దగ్గర సంబంధం ఉంది. కాశీలోని గంగా జలాన్ని రామేశ్వరంలోని సముద్రంలో కలపాలని, అప్పుడే కాశీయాత్ర పూర్తవుతుందని పురాణాలు చెబుతున్నాయి. హిందూ ఇతిహాసాల ప్రకారం ఇక్కడ శ్రీరాముడు సేతువు నిర్మించి లంకకు చేరాడు. రాముడు నిర్మించిన ఈ సేతువు రామసేతువుగా పిలుచుకుంటున్నాం. రామేశ్వరం ఒక ఆధ్యాత్మిక ప్రాంతం కంటే అందమైన ప్రకృతికి పెట్టింది పేరు. తమిళనాడులో ఉన్న ఒక అద్భుతమైన ఆహ్లాదకరమైన దీవి ఇది. రామేశ్వరంలో చూడడానికి చాలా ప్రదేశాలున్నాయి. రామనాథస్వామి గుడి, కోటి తీర్థాలు, రామపాదాలు, ధనుష్కోడి, విభీషణాలయం, ఇంకా చాలా చాలా ఉన్నాయి. రామేశ్వరం గుడిలో నీటిపై తేలియాడే పదిహేను కేజీల రాయి ప్రత్యేక ఆకర్షణ. ధనుష్కోటి రామేశ్వరంలోని ఒక గ్రామం. రామాయణం ప్రకారం రావణుడి సోదరుడు విభీషణుడు రాముడిని వంతెన పడగొట్టమని కోరినప్పుడు రాముడు ధనుస్సుతో సేతును పడగొడతాడు. ఇప్పటికీ ఆ సేతువు యొక్క ఆనవాళ్లను ధనుష్కోటిలో మనం గమనించవచ్చు. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో క్రింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.